వీడియోను వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా లోకరక్షకుడును ప్రభు అయిన క్రీస్తు యేసునామమున మీ అందరికీ కూడా శుభాది వందనములు తెలియజేస్తూ, ఈ యొక్క సమయంలో కొన్ని విషయాలను మనము మరొకసారి ఆలోచన చేసే ప్రయత్నాన్ని చేద్దాం. గడిచినటువంటి దినాలలో అనేకమైనటువంటి విషయాలను, గ్రంథంలో ఉంటున్నటువంటి అనేక సంఘటనలను మనం నేర్చుకోవటం అనేది జరిగింది. ఈ యొక్క సమయంలో కూడా కొన్ని నిమిషాల పాటుగా గ్రంథంలో వ్రాయబడినటువంటి విషయాలు ఆలోచన చేయటానికి ఈ సమయంలో ఈ వీడియోను మీ ముందుకు తీసుకురావటం అనేది జరుగుతుంది. చాలా జాగ్రత్తగా చెప్పబడుతున్నటువంటి మాటలు మీరు దేనినైతే వింటున్నారో దానిని చాలా జాగ్రత్తగా గమనించవలసినదిగా నేను ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి అని గ్రంథం చెబుతుంది. కాబట్టి ఏదైతే వింటున్నామో, దేనినైతే మనము మనసు పెట్టగలుగుతున్నామో దానిని చాలా జాగ్రత్తగా వింటూ మనసు పెట్టి ఆలోచన చేయవలసినదిగా మీకు నేను కోరుతూ ఉన్నాను ఈ యొక్క సమయమందు. అయితే ఈ యొక్క సమయంలో మనం నేర్చుకోవలసినటువంటిది దేవుని ప్రేమ. ఈ దేవుని ప్రేమ అని అనగానే చాలామందికి ఇప్పటికీ కూడా క్రైస్తవులలో క్రైస్తవ జీవితాన్ని కలిగి విశ్వాసులు అని పిలువబడుతున్నటువంటి వారికి కూడా తెలియకపోవటం అనేది చాలా విచారకరమైనటువంటి పరిస్థితి. వాస్తవానికి క్రైస్తవులుగా, విశ్వాసులుగా పిలువబడుతూ దేవుని పిల్లలుగా క్రీస్తు సంఘంలో ఉంటున్న మనమందరము కూడా దేవుని ప్రేమ అంటే ఏమిటో గ్రంథము ఏ విధంగా తెలియపరుస్తుందో ఆ విధానాన్ని మనమందరమును కూడా తెలుసుకొని ఉండాలి. ఆ యొక్క ప్రేమను ఇతరులకు పంచగలగాలి. వాస్తవానికి దేవుని ప్రేమ అనగానే ప్రారంభాన్ని గూర్చి మనం ఆలోచన చేయగలిగితే, మనం అడగక ముందుగానే మనకు కావలసిన వాటిని అన్నింటినీ కూడా దేవుడు ఉచితంగా మనకు ప్రకృతిలో పెట్టడం అనేది జరిగింది. ప్రకృతి అంతా కూడా దేవుడు తన ప్రేమ చేత మన కోసము మనము రావాలి అన్న ఆలోచన కలిగి, మనము వస్తాము అన్న ఆలోచనతో, మనలను పుట్టించాలి అన్న ఆలోచనతో దేవుడు ప్రతి దానిని కూడా ముందుగానే ప్రకృతిలో పెట్టి అటు తర్వాతనే మనిషిని భూమి మీద సృష్టించటం అనేది జరిగింది. మనిషిని తయారు చేయటం అనేది జరిగింది ప్రారంభంలో. అయితే ఇవి కావాలి అని మనం అడగలేదు. నాకు పళ్ళు కావాలి అని మనం అడగలేదు. నాకు పలహారాలు కావాలి అని మనం అడగలేదు. కానీ ఇవన్నీ కూడా మానవునికి అవసరం, ఆహారం తీర్చాలి, ఈ యొక్క ఆకలిని తీర్చాలి అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి దేవుడు వీటన్నింటిని కూడా ముందుగానే సిద్ధపరిచి మనిషికి ఈ యొక్క భూమి మీద పుట్టించటం అనేది జరిగింది. వాస్తవానికి దేవుని ప్రేమ ఇందులో కూడా కనిపిస్తుంది. ఎలా అంటే మనం అడగక ముందుగానే అన్నింటినీ కూడా దేవుడు మన కోసం సిద్ధపరిచారు, అడగక ముందుగానే. అంటే దేవుని ప్రేమ ఇందులో కూడా ఉంది. ఒకవేళ దేవుడు గనుక ప్రేమ చూపించకపోయి ఉంటే ఈనాటికి మన పరిస్థితి ఎలా ఉండేదో ఒక క్రైస్తవ విశ్వాసులు కలిగినటువంటి మనకు మనంగానే ఆలోచన చేసుకోగలగాలి. కాబట్టి దేవుడు ఎంత గొప్ప ప్రేమను చూపిస్తున్నారో, ఎంత గొప్ప ప్రేమను కనుపరుస్తున్నారో గ్రంథంలో ఉంటున్నటువంటి మాటలను బట్టి మనకు చాలా స్పష్టంగా అర్థం కావాలి. అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నమును మనము చేయగలగాలి. దేవుని యొక్క ప్రేమతత్వాన్ని, దేవుని యొక్క ప్రేమను మనము కలిగి ఉంటూ, దేవుడు ప్రేమ స్వరూపి అని గ్రంథం చెబుతుంది కాబట్టి ఆ ప్రేమను మనం కూడా పొందుకోగలగాలి. గ్రంథం ఇంకేం చెబుతుంది అని అంటే, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి అన్నాడు. ఎక్కడ అంటే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగో అధ్యాయము మొదటి వచనంలో. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ఇక్కడ ఏమని ఉంటుందంటే, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. అంటే ప్రేమను కలిగి ఉండటానికి మనం ఆసక్తిని చూపించాలి. ప్రేమను కలిగి ఉండటానికి మన యొక్క మనసును మనం సిద్ధపరచుకోవాలి. ఎదుటి వ్యక్తిపై ప్రేమను చూపించాలి. గ్రంథం ఇంకా ఇలా చెప్తుంది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుకున్నాడు. అంటే మన దేహానికి మనము ఏ విధంగా అయితే కాపాడుకోగలుగుతున్నామో, ఏ విధంగా అయితే సంరక్షించుకోగలుగుతున్నామో, ఏ విధంగా అయితే పోషించుకోగలుగుతున్నామో అదే విధానాన్ని ఎదుటి వ్యక్తికి కూడా చూపించమని గ్రంథం చెబుతుంది. క్రీస్తు వారు చెప్పారు. అయితే దేవుడు ప్రేమ స్వరూపి, దేవుడు ప్రేమ కలిగి ఉన్నవారు కాబట్టి ఆ ప్రేమను మనం కూడా కలిగి ఉండాలి అన్నదే దేవుని యొక్క ఆలోచన. ఈ ప్రేమను మనం కూడా పొందుకొని, ఈ ప్రేమను మనం కూడా కలిగి ఉంటూ ఇతరుల పట్ల ఇదే ప్రేమను కనుపరచాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశము. వాస్తవానికి క్రీస్తు వారి జీవితాల్లో మనం ఆలోచన చేసినప్పుడు వారు ఎంత గొప్ప ప్రేమను చూపించారంటే, క్రీస్తు వారిని హింసిస్తున్నప్పటికీ కూడా, దెబ్బలు కొడుతున్నప్పటికీ కూడా, అనేక విధాలుగా అవమానపరుస్తూ ఉన్నప్పటికీ కూడా క్రీస్తు వారు ఏమంటారంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమంటాడు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో ఈ మాట మనం చూస్తాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. క్రీస్తు వారి ప్రేమ, క్రీస్తుకు తండ్రికి మధ్యన ఉన్నటువంటి ప్రేమ బంధం, తండ్రి కుమారుల మధ్యన ఉన్నటువంటి ప్రేమ బంధం.
ఎంత గొప్పది అనంటే ఎంత గొప్పది అనంటే కుమారుడైనటువంటి క్రీస్తు వారు తండ్రి అయిన దేవాది దేవునిని పరలోకంలో విడిచిపెట్టి భూమి మీదకు వచ్చారు. ఈ భూమి మీదకు వచ్చి కూడా తండ్రి కుమారుల బంధం అనేది విడిపోలేదు. ఎలా అంటే తండ్రి చెప్పిన మాటల ప్రకారంగానే కుమారుడు చేశారు. అంటే తండ్రి యొక్క మాటలను బట్టి కుమారుడు చేశాడు అంటే దాని అర్థం ఏంటి? తండ్రి కుమారుల మధ్య ఉన్నటువంటి బంధం తెగిపోలేదు. అంటే తండ్రి కుమారుల ఉన్నటువంటి బంధం అనేది, ఆత్మీయ బంధం అనేది తెంపబడలేదు, తెగిపోలేదు, క్రీస్తు వారు విడిచిపెట్టనే లేదు. ఈ ఇరువురు మధ్య ఉన్నటువంటి తండ్రి కుమారుల మధ్యన ఉన్నటువంటి బంధాన్ని గూర్చి మనం ఆలోచన చేసినప్పుడు మనకేం అర్థం కావాలి అంటే మనం కూడా అదే ప్రేమతత్వాన్ని కలిగి ఉండాలి అన్న విషయము మనకు కూడా బాగా అర్థం కావాలి. ఇంకా మనం ఆలోచన చేయగలుగుతుంటే పేతురు గారు క్రీస్తు వారితో, నేను ఎన్ని మార్లు క్షమించాలి, ఒకడు ఒక సహోదరుడు నా యెడల తప్పిదం చేసినప్పుడు నేను ఎన్ని మార్లు క్షమించాలని పేతురు గారు క్రీస్తు వారిని అడిగినప్పుడు క్రీస్తు వారు ఏమంటారంటే క్రీస్తు వారు ఏమంటారంటే డెబ్బది ఏళ్ల మారుల మట్టుకు, అంటే జీ నీ యొక్క జీవితకాలం అంతా కూడా క్షమించాలి అంటాడు. అంటే జీవితకాలం అంతా కూడా మనము క్షమాపణ కలిగినటువంటి గుణాన్ని, ఆ తత్వాన్ని మనము కలిగి ఉండాలి. ఆ ప్రేమ బంధాన్ని మనము కలిగి ఉండాలి. ఈ మాట ఎక్కడ కనిపిస్తుందంటే మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో మనకు కనిపిస్తాయి. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో మనకు కనిపిస్తాయి. ఈ మాటలు మనకేం నేర్పిస్తున్నాయంటే జీవితకాలమంతా కూడా మనము ఎదుటి వ్యక్తిని క్షమించేటటువంటి మనసును కలిగి ఉండాలి. ఈ మనసు ఎవరిలో ఉంటుంది అంటే క్రీస్తును ధరించుకున్నటువంటి వారిలో మాత్రమే ఉంటుంది. కేవలం క్రీస్తును ధరించుకున్నాను అన్న ఆలోచన కలిగినటువంటి వారిలో కాకుండా క్రీస్తుని మనసు పూర్తిగా నేను ధరించుకున్నాను, ఆత్మీయ కోణంలో నేను దేవుని కోసం బ్రతుకుతున్నాను, ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని కలిగి నేను ఉంటున్నాను అని తమలో తాము నిశ్చయించుకొని దేవుని కోసం ఎవరైతే విశ్వాస జీవితాన్ని కలిగి బ్రతుకుతూ ఉంటారో వారిలో మాత్రమే ఈ ప్రేమ అనేది కనిపిస్తుంది. ఈ ప్రేమ అనేది కనిపిస్తుంది. ఇంత గొప్ప ప్రేమను మనం కలిగి ఉండాలి అంటే మనకు ఏం రావాలి అంటే గ్రంథంలో ఉన్నటువంటి మాటలు మనకు రావాలి. గ్రంథంలో చెప్పబడినటువంటి విషయాలు మనము నేర్చుకోగలగాలి. అలా నేర్చుకోగలిగితేనే దేవుడు చూపించినటువంటి ప్రేమకు మనము అనుకూలంగా ఈ భూమి మీద బ్రతకటానికి అవకాశం అనేది ఉంది. ఇంకా గ్రంథం ఏం చెబుతుందంటే పదమూడో అధ్యాయము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడో అధ్యాయము పదమూడో అధ్యాయం మొదటి వచనంలో పౌలు గారు మాట్లాడుతూ, ప్రేమ లేని వాడనైతే నేను మోగడు కంచును గణగణలాడు తాళమునై ఉందును అన్నాడు. అంటే ప్రేమ లేకపోతే మన యొక్క జీవితం నిష్ప్రయోజనం అని అర్థం. అంటే ప్రేమను కలిగి ఉండాలి అని అర్థం. ప్రేమను ఇతరులకు వ్యక్తపరచాలి, ప్రేమను ఇతరులకు చూపించాలి. ఆ ప్రేమ తత్వాన్ని ఒక క్రైస్తవ జీవితంలో ఉంటున్న మనలో కనిపించాలి. ఆ ప్రేమ తత్వం అనేది ఒక విశ్వాస జీవితంలో ఉన్నాను అని అనుకుంటున్న మనలో కనిపించాలి. క్రీస్తు వారిని ఆదర్శంగా తీసుకోవాలి, క్రీస్తు వారిని మాదిరిగా తీసుకోవాలి. స్టెఫన్ గారిని కూడా రాళ్లతో కొడుతున్నప్పుడు వీరేం చేయుచున్నారో వీరెరుగడు అన్నాడు. అంటే స్టెఫన్ గారు కూడా క్రీస్తు యొక్క జీవితాన్ని అడుగు జాడల్లో నడుస్తూ ఉన్నారు. పౌలు గారు కూడా. ఇవన్నీ కూడా మనం వింటూ ఉన్నప్పుడు, చదువుతూ ఉన్నప్పుడు మనకేం అర్థమవుతుంది, మనకేం అర్థం కావాలి అంటే, దేవుని కోసం బ్రతికినటువంటి అనేక మంది భక్తులలో కూడా ఈ ప్రేమ అనేది ఉంది. ఇంకా ఆ యొక్క కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడో అధ్యాయం చివరి పదమూడవ వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అన్నాడు. అంటే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ అన్నాడు. అంటే ఆ ప్రేమను కలిగి మనము ఉండాలి. ప్రేమ అమర్యాదగా నడవదు, అక్రమముగా నడవదు, డంబముగా ప్రవర్తింపదు, మత్సరపడదు, క్రోధం చూపించదు, కోపాన్ని చూపించదు. ఈ ప్రేమ ఎంత గొప్పదంటే ప్రేమ శాశ్వత కాలముండును అన్నాడు. అదే కొరింథీ మొదటి పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూడగలిగితే, ప్రేమ శాశ్వత కాలముండును, ప్రేమ దీర్ఘకాలం సహించును, ప్రేమ మత్సరపడదు. ఈ మాటలన్నీ కూడా పదమూడో అధ్యాయంలో ఐదో వచనం నుండి మనం చూడగలిగినప్పుడు ఈ మాటలన్నీ కూడా మనకు కనిపిస్తాయి. అంటే ఇంత గొప్ప ప్రేమ తత్వాన్ని మనము కలిగి ఉండాలి. కానీ మనం ఎలా ఉంటామంటే చిన్న చిన్న విషయాలకు ప్రతి చిన్న విషయాలన్నీ కూడా మనము ఆసరాగా తీసుకొని ఆ విషయంపై మనము కోపించటం, కోపాన్ని చూపించటం, ద్వేషాన్ని రేపటం, మనసును కించపరచటం, మనుషులను బాధ పెట్టటం, అనేకమైనటువంటి విషయాలను మనం చేస్తూ ఉంటాం. కాబట్టి దేవుడిచ్చినటువంటి ఈ చిన్ని జీవితంలో, దేవుడిచ్చినటువంటి ఈ కొన్ని రోజుల జీవిత కాలంలో ప్రేమను ఇతరులకు పంచాలి, కానీ కోపాన్ని ఇతరులకు పంచటం కాదు. ప్రేమను చూపించాలి కానీ కోపాన్ని చూపించటానికి లేదు. ఒక క్రైస్తవుడిగా, ఒక విశ్వాసిగా, క్రీస్తు సంఘంలో చేర్చబడినటువంటి ఒక క్రీస్తు సంఘ సభ్యులుగా మనమందరం కూడా ప్రేమనే చూపించగలగాలి. ఇది గ్రంథం మనకు నేర్పిస్తున్నటువంటి విధానము. ఇలా ఎప్పుడైతే మనం చేయగలుగుతుంటామో అప్పుడే దేవుని ప్రేమ మనలో ఉన్నట్టు, దేవుని యొక్క ఆలోచనలలో మనం ఉన్నట్టు. లేదు అనుకుంటే మనకు దేవుని యొక్క ప్రేమ అర్థం కానట్టే, దేవుడు హెచ్చరించినటువంటి, దేవుడు చెప్పినటువంటి మాటల ప్రకారంగా మనము బ్రతకనట్టే.
దేవుడిచ్చిన ఈ చిన్ని జీవితంలో మనుషులందరికీ ప్రేమను చూపించాలి, మనుషులందరికీ ప్రేమను కురిపించాలి, ప్రేమను పంచాలి, ప్రేమగా మాట్లాడగలగాలి. ఈ చిన్ని జీవితంలో ప్రేమించటానికే మన యొక్క జీవితకాలం సరిపోదు. అలాంటిది అందరినీ ప్రేమించటానికే దేవుడిచ్చిన జీవితకాలం సరిపోదు అనుకునే ఈ సందర్భంలో అందరి మీద పగ పెట్టుకోవటం, కోపాన్ని పెంచుకోవటం, ఇటువంటి విషయాలు మనం మనసులో పెట్టుకోగలిగితే దేవుడు ఏమనుకోవాలి? దేవుడు మనందరినీ ఒకటిగా ఉండమన్నది ఎందుకు అనంటే అందరూ కూడా కలిసి ఉండాలి, అందరూ కూడా దేవుని కోసం బ్రతకాలి, అందరం కూడా మనమంతా కూడా దేవుని యొక్క పనిలో ఉండాలి. మన యొక్క చేతిలో ఉంటున్నటువంటి ఐదు వ్రేళ్ళు మనకు నేర్పిస్తున్నాయి ఐక్యత కలిగి ఉండాలి అని. మన దేహంలో ఉంటున్నటువంటి తలపై ఉంటున్న అనేకమైన వెంట్రుకలు మనకు సూచనగా ఉన్నాయి, మీరంతా కూడా ఇలా కలిసి ఉండాలి అని. ఒక చెట్టులో ఉంటున్నటువంటి అనేకమైనటువంటి ఆకులు మనకు నేర్పిస్తున్నాయి, మేమంతా ఈ విధంగా కలిసి ఉన్నాం, మీరు కూడా ఇలానే అందరూ కలిసి ఉండాలి అని. ఒక వర్షం మనకు నేర్పిస్తుంది, చినుకు చినుకు మొదటిగా పడి అనేకమైనటువంటి చినుకులు ఎక్కువగా పడుతూ వర్షం అనేది విపరీతంగా పడుతుంది. అంటే ఈ వర్షం కూడా ఒక ఐక్యత కలిగి ఉండాలి, ఒక ప్రేమ బంధాన్ని కలిగి ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనకు నేర్పిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు అనేక విషయాలు నేర్పిస్తున్నప్పటికీ వాటిని చూస్తూ వింటూ కూడా మనము ఏ విధమైనటువంటి మార్పును కూడా తీసుకురాలేకపోతున్నాం. మన జీవితాలు మారటం లేదు, మనము మారటం లేదు అని అంటే దేనికి కారణం ఏంటి? మనకు మనంగానే ఆలోచన చేయగలగాలి, మనకు మనంగానే ఆలోచించగలగాలి. గ్రంథం ఏం చెప్తుంది, మనమేం చేయగలుగుతున్నాం, దేవుడు ఏమని చెప్తున్నాడు, మనమేం చేయగలుగుతూ ఉన్నాం. గ్రంథంలో చెప్పబడినటువంటి అనేక విషయాలను మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. దేవుడు హెచ్చరిస్తున్నటువంటి ప్రతి విషయాన్ని కూడా, దేవుడు చెప్పమని ఆజ్ఞాపించినటువంటి ప్రతి విషయాన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తూ గ్రంథంలో ఉంటున్నటువంటి విషయాలు మనం నేర్చుకోగలగాలి. దేవుడు ప్రేమమయుడు, దేవుడు ప్రేమయ్య ఉన్నవాడు, దేవుడు ప్రేమ స్వరూపం కలిగినటువంటి వారు. ఆ ప్రేమ తత్వాన్ని, ఆ ప్రేమ గుణాన్ని, ఆ యొక్క ప్రేమను మనం అందరం కూడా కలిగి ఉండటానికి మనం ఆలోచన చేయాలి. ప్రేమ లేకపోతే పౌలు గారు అంటున్నాడు, నేను మోగెడు కంచును గణగణలాడు తాళములై ఉందును అన్నాడు. అంటే మనం కూడా ప్రేమ లేకపోతే ఎలాంటి వారము, ప్రేమ కలిగి ఉంటే మనం ఎలాంటి వారము, మనకు మనంగా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసుకుంటూ మనమందరం కూడా గమనించి దేవుని కోసం బ్రతకాలి అని తెలియపరుస్తూ ఈ యొక్క మాటలు నేను ముగిస్తూ ఉన్నాను.